ఇక్కడ నేను హిందూ మతం గొప్ప అని, హిందూ మతాన్ని ఏదో ఇదనే కాదు, దాని ప్రకారం నేను చెప్పడం లేదు. విశ్వమతం అనేది ఒకటే ఉంది. ఇది వివేకానందుడు చెప్పినటువంటి పైన చెప్పింది. దదాతి భౌతికం జ్ఞానం భౌతికీ క్షయ సంపద. ఈ భౌతికమైనటువంటి జ్ఞానం నీకు ఉన్నదల్లా కూడా నశించిపోయే సంపదను మాత్రమే ఇస్తుంది. ఆధ్యాత్మికం తు విజ్ఞానం దదాత్యానందమక్షయం. నాశనము లేని ఆనందాన్ని నువ్వు కోరుకోవాలంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఒక్కటే మాత్రమే ఇస్తుంది అంటాడు వివేకానందుడు. కాబట్టి అటువంటి ఆనంద ఆధ్యాత్మిక జ్ఞానానికి మనం ప్రవేశించగలిగితే మనకి శాంతి, విశ్వానికి శాంతి, సమాజానికి శాంతి. సమయం ఎక్కువ తీసుకున్నాను, క్షమించాలి. ధన్యవాదాలు.
చలపతిరావు గారు, thank you అండి. మానవతా తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మతం అంటే అభిప్రాయం.
సర్వధర్మాలు పవిత్రమైనవే. ఏ ధర్మమైనా ఇతరుల ధర్మాలను కించపరచడానికి కానీ అవహేళన చేయటానికి కానీ ఆవిర్భవించలేదు. కానీ మానవుడు నా నేహం విడనాడంత వరకు మోక్షాన్ని పొందలేడు అని. ఒక దేశం పుణ్యదేశమని, మరో దేశం పాప పంకిల దేశమని, ఒక మతం సర్వోత్తమైనదని, మరొకటి నీచమని ఇస్లాం ఎన్నటికీ పేర్కొనదు. అన్ని దేశాలు, అన్ని భాషలను, అన్ని మతాలను గౌరవించడం అనేది ఇస్లాం సందేశం. ఇస్లాంను శాంతియుత మతంగా, మధ్యయుగాల భావజాలంగా నిత్యం ఆడిపోసుకుంటే నిరసించే పాశ్చాత్య సమాజంలో Michael Hart, Karen Armstrong, Leslie Horizontal లాంటి ముస్లిమేతర రచయితల పరిశోధనాత్మక రచనలు ఇస్లాం మతాన్ని, మహమ్మద్ ప్రవక్తను కొత్త కోణంలో ఆవిష్కరింపజేశాయి.
Where is the unity there is deity అని ఉంది ఇంగ్లీష్లో ఒక సామెత. అంటే ఎక్కడైతే యూనిటీ ఉందో అక్కడ దైవత్వం ఉంది. దైవత్వం అంటే ఏదో కాదు, నలుగురు కలిసి ఉన్నదే దైవత్వం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ దేవుడు ఉన్నాడు. ఇక్కడ నాకు చాలా సంతోషం వచ్చింది ఈ సేవా సంస్థ ద్వారా. చూడండి, ఆ మరి అందరినీ ఇన్వైట్ చేసి మరి ఎవరిని ఎవరు ఎవరెవరు విమర్శించుకోకుండా అందరినీ గౌరవిస్తూ ఈ సమానత్వం, ఇదే unity. Where is the unity there is deity అంటే అక్కడే దైవత్వం ఉంది. దేవుడు ఎక్కడ ఉన్నాడంటే అందరూ కలిసి ఉన్న చోటనే దేవుడు ఉన్నాడు. కానీ విడివిడిగా విభేదాలు కలిగి ఆ కక్షలు కలిగి ఉన్న చోట దేవుడు లేడు అనేది మనకు బైబిల్ బోధించేది. కాబట్టి ఈ ప్రపంచంలో పదిహేను రకాల జాతుల వారు ఉన్నారంట. ఈ ప్రపంచంలో పదిహేను రకాల జాతుల వారు ఏం చేస్తా ఉన్నారంటే దేవుడు చూపించేటువంటి ఆ శాంతికి దూరమై అపవాది చూపించేటువంటి ఆ చీకటి ప్రపంచంలో, చీకటి లోకంలో జీవిస్తున్నారు.
ముగ్గురు మూడు మతాల నుంచి విచ్చేసిన పెద్దలు ఆ మతాల యొక్క భావజాలాన్ని, ప్రపంచ శాంతి కోసం వారు చేసిన కృషి, ఆ మతాన్ని వ్యవస్థ ఎవరైతే వ్యవస్థాపకులుగా ఉన్నారో వారు చేసిన త్యాగాల గురించి చెప్పారు. భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే, ఈరోజు ప్రపంచంలోని అనేక దేశాలు మనం చూసిన తర్వాత ఒక బుద్ధిజాన్ని, బౌద్ధ మతాన్ని ప్రపంచానికి అందించిన దేశం భారతదేశం. ఈరోజు భారతదేశంలో సుమారు ఇరవై కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారు. ప్రపంచంలో నాకు తెలిసి ఇంకా ఏ దేశంలో కూడా ఇరవై కోట్ల ముస్లిమ్స్ ఉన్న దేశం ఇంకోటి ఉండదు. అది పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇండోనేషియా కావచ్చు. ఇలా అంతమంది ఈ సమాజంలో కలిసిమెలిసి జీవిస్తున్న పరిస్థితి. అదే క్రిస్టియానిటీ ఈ సమాజానికి వచ్చిన తర్వాత ఇంగ్లీష్ భాషని అభివృద్ధి చేయడం కానీ, భారతదేశాన్ని ఒక దేశంగా తీసుకురావడంలో కానీ క్రిస్టియానిటీ చాలా కీలక పాత్ర పోషించింది. అన్ని మతాలని మనం గౌరవించాము, వారిని వారితో కలిసి సహజీవనం చేస్తున్నాం. అది బుద్ధిజం కావచ్చు, జైనిజం కావచ్చు, ఇస్లాం కావచ్చు, హిందూ మతం కావచ్చు, లేక రకరకాల మత విశ్వాసం లేని వాళ్ళు కూడా స్వేచ్ఛగా తన అభిప్రాయం చెప్పుకునే అవకాశం ఈ సమాజంలో ఉంది. అనేక దేశాలు మనం చూస్తున్నాం, ఉక్రెయిన్ని, రష్యాని, పాలస్తీనాని, లేక ఇజ్రాయెల్ని, లేక ఇరాన్, ఇరాక్, చాలా దేశాలు చూస్తూ ఉన్నాం. పక్కన ఉన్న ఆఫ్ఘనిస్తాన్ని, అక్కడ జరుగుతున్న హింసతో పోల్చుకుంటే మనం అప్పుడప్పుడు ఈ మిజోరాం, మణిపూర్ లాంటి ఒక ఒకటి రెండు సంఘటనలు చూస్తున్నాం తప్పితే ఎక్కువ భాగం మనం శాంతియుతంగానే జీవిస్తూ ఉన్నాం. ఈ ఈ సమావేశంలో ఈ ముగ్గురు పెద్దలు చాలా బాగా మాట్లాడారు, వారి అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేశారు. ఇదే మన భారతీయత అనేది నేను అనుకుంటున్నాను.
ప్రపంచంలో అత్యధికంగా మరణాలు సంభవించింది మత ఘర్షణలతోనే. సో పాలకుల స్వార్థపూరిత రాజకీయాలకు ప్రజలు బలవద్దని కులమతాలకు కులమతాలకు అతీతంగా మనందరం సమ ఒక మంచి వాతావరణంలో జీవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.